రిజర్వేషన్లు ఖరారు. మండలాల వారీగా రిజర్వేషన్లు ఇలా. చిగురుమామిడి మండలం పదిహేడు గ్రామాలు, ఎస్టీలు సున్నా, ఎస్సీ ఐదు, బీసీ నాలుగు, జనరల్ ఎనిమిది. చొప్పదండి మండలం పదహారు గ్రామాలు, ఎస్టీ సున్నా, ఎస్సీ ఆరు, బీసీ రెండు, జనరల్ ఎనిమిది. ఇల్లంతకుంట మండలం పద్దెనిమిది గ్రామాలు, ఎస్టీ సున్నా, ఎస్సీ నాలుగు, బీసీ ఐదు, జనరల్ తొమ్మిది. ఇక గంగాధర మండలం ముప్పై మూడు గ్రామాలు, ఎస్టీలు సున్నా, ఎస్సీ ఆరు, బీసీలకు పదకొండు, జనరల్ పదహారు. గన్నేరువరం మండలం పదహారు గ్రామాలు, ఎస్టీలు సున్నా, ఎస్సీలు మూడు, బీసీలు ఐదు, జనరల్ ఎనిమిది. హుజూరాబాద్ మండలం పంతొమ్మిది గ్రామాలు, ఎస్టీలు సున్నా, ఎస్సీ ఐదు, బీసీలకు నాలుగు, జనరల్ పది. జమ్మికుంట మండలం ఇరవై గ్రామాలు, ఎస్టీలు సున్నా, ఎస్సీలు ఐదు, బీసీ ఐదు, జనరల్ పది. కరీంనగర్ రూరల్ పదిహేడు గ్రామాలు, ఎస్టీ సున్నా, ఎస్సీ ఐదు, బీసీ మూడు, జనరల్ తొమ్మిది. కొత్తపల్లి మండలం ఎనిమిది గ్రామాలు, ఎస్టీలు ఒకటి, ఎస్సీలు మూడు, బీసీలకు జీరో, జనరల్ నాలుగు. మానకొండూరు మండలం ఇరవై ఏడు గ్రామాలు, ఎస్టీ ఒకటి, ఎస్సీలకు ఎనిమిది, బీసీ నాలుగు, జనరల్ పద్నాలుగు. రామడుగు మండలం ఇరవై మూడు గ్రామాలు, ఎస్టీలు జీరో, ఎస్సీ ఏడు, బీసీలకు ఐదు, జనరల్ పదకొండు. శంకరపట్నం మండలం ఇరవై నాలుగు గ్రామాలు, ఎస్టీ జీరో, ఎస్సీ ఆరు, బీసీ ఆరు, జనరల్ పన్నెండు. తిమ్మాపూర్ మండలం ఇరవై మూడు గ్రామాలు, ఎస్టీ జీరో, ఎస్సీ ఆరు, బీసీ ఆరు, జనరల్ పదకొండు. వీణవంక మండలం ఇరవై ఆరు గ్రామాలు, ఎస్టీలు ఒకటి, ఎస్సీ ఆరు, బీసీ ఆరు, జనరల్ పదమూడు. సైదాపూర్ మండలం ఇరవై ఆరు గ్రామాలు, ఎస్టీలు ఒకటి, ఎస్సీలు ఐదు, బీసీ ఏడు, జనరల్ పదమూడు. మొత్తం మూడు వందల పదమూడు గ్రామాలు. ఎస్టీలకు గాను నాలుగు, ఎస్సీలకు ఎనభై, బీసీలకు డెబ్బై మూడు, జనరల్ నూట యాభై ఆరు.